భారతదేశంలో ఎంతోమంది నాయకులు ఉన్నారు.
ఉమ్.
భారతీయులను ఎంతోమంది పరిపాలించారు. ఒక్క ముఖ్యమంత్రి టెక్నికల్గా ఆలోచించాలి, ఐటీని డెవలప్ చేయాలి అని ఆలోచించి దాని గురించి ఎంతో శ్రమించి మన తెలుగు రాష్ట్రాలకు సేవ చేశాడు.
ఆ. ఉమ్. అవును.
ఏ గ్రహ ప్రభావం చేత చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటి ఆలోచన వచ్చి మనందరిని అభివృద్ధి పరిచారంటారు?
ఉమ్. ఓ- చెప్పే కదా నాన్న, ఏ ఏ జాతకుడైనా కూడా ఆ, ఒక గ్రహం వలన పైకి వచ్చాడు అని చెప్పడానికి ఉండదు.
హ్మ్.
ఓకే, కానీ చాలా ఇంపార్టెంట్గా అంటే మనకి ఇంటెలిజెన్స్ పవర్ అనగానే ఫస్ట్ నీకు మన బాడీలో ఏ పార్ట్ గుర్తు రావాలి?
హ్మ్. హ్మ్. బ్రెయిన్.
బ్రెయిన్.
హ్మ్.
అంటే జాతకరీత్యా చంద్రుడు అంటాం.
ఓకే.
చంద్రుడు ఉచ్చక్షేత్రంలో ఉంది.
ఓహ్!
ఓకే, మరి రవి ఉచ్చక్షేత్రంలో ఉంది. రవి చంద్రుడు ఉచ్చక్షేత్రంలో ఉన్నటువంటి చాలా అద్భుతమైన యోగం, చాలా అద్భుతమైన యోగం అన్నమాట.
ఓకే. హ్మ్.
మరి లాస్ట్ ఇయర్ ఎలక్షన్లప్పుడు మనం మాట్లాడుకున్నప్పుడు గోచార గురువు ఈయన యొక్క జన్మ చంద్రుడి మీదకి ట్రాన్సిట్ అయ్యింది అని చెప్పాం.
హ్మ్.
అంటే దాన్ని పాక్షికంగా గజకేసరి యోగం లాంటిది అంటాం.
ఓకే. ఓకే.
అంటే లాస్ట్ ఇయర్ ఆయన ఎలక్షన్ టైంకి ఏ విధంగా ఆయన చక్రం తిప్పాడు చూశారు కదా మొత్తం సెంటర్లో.
అవును. హ్మ్.
అంటే జాతకం ఈ విధంగానే పనిచేస్తుంది అన్న.
హ్మ్.
అంటే ఏ గ్రహాలు చాలా అద్భుతంగా యోగకారకంగా ఉన్నాయి.
హ్మ్.
అంటే ఈయనకి మెయిన్ ఇంపార్టెంట్గా